హాయ్, హలో, నమస్తే, welcome to Raama Raajyam TV. నేను మీ వంశీ. ప్రస్తుతం మనం చూసినట్టు ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర ఉన్నాం. 70 వసంతాల సందర్భంగా 70 అడుగుల ఎత్తులో మనకి దర్శనమిస్తున్నారు అన్నమాట. మనం చూసినట్టయితే డిఫరెంట్గా అంటే ఈసారి వచ్చేసి వినాయకుడు సప్తముఖ మహాశక్తి వినాయకుడిగా మనకి దర్శనమిస్తున్నారు. చూసినట్టయితే ఈ విధంగా చాలా మంది భక్తులు రావడం జరుగుతుంది అనమాట. గత ఏడాది మనం చూసుకున్నట్టయితే 22 లక్షల మంది వచ్చడం జరిగింది. ఈసారి అంచనా కమిటీ చెప్పిన విధంగా అయితే 30 లక్షల వరకు వస్తారనమాట. వాళ్ళకి ఎలాంటి అంటే ఆ సదుపాయాల కోసం వాన వచ్చిన తడవకుండా వాళ్ళకి షెడ్ వేయడం జరిగింది అనమాట. చూద్దాం ఒకసారి వాళ్ళతో మాట్లాడి ప్రయత్నం చేద్దాం. హాయ్ అన్న, ఫస్ట్ టైం వచ్చారా ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర?
హాయ్ అన్న, ఫస్ట్ టైం వచ్చినాం మేము.
ఎలా అనిపిస్తుంది అన్న?
చాలా బాగుంది,
బాలరాముని ప్రశ్నించారు ఇక్కడ, ఎలా అనిపించింది? మన అయోధ్య పోయే పని కూడా లేదు, బాగుంది.
అది బాగుంది చూడండి, మంచిగా జరిగింది.
దర్శనం మంచి జరిగిందా? ఓకే అన్న, thank you.
Miyapur నుంచి వచ్చినాం, మంచిగా అనిపించింది అందరం.
హాయ్ అన్న.
ఫస్ట్ టైం వచ్చారు ఇక్కడికి?
లేదన్న, ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు? లోకలా?
మేము సంగారెడ్డి అన్న.
సంగారెడ్డి నుంచి ప్రతిసారి వస్తారు. ఎలా అనిపిస్తుంది అన్న ప్రతిసారికి ఇప్పటికి ఏమైనా చేంజ్ అనిపించిందా?
అన్న. చాలా బాగుంటుంది అన్న ఇక్కడికి వస్తే. జర మన తెలంగాణలో పెద్ద గణపతి అన్న, మన దగ్గర ఉన్నట్లు ఉండదు, చాలా మంచిగా ఉంటుంది అన్న.
అవును. ఈసారి బాలరాముని పెట్టారు కదా, ఎలా అనిపించింది? మనం ఈసారి మనం అయోధ్య పోయే పని లేకుండా
మనం సాధించినాం కదా అన్న, సాధించింది చేసినాం
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది?
అన్న.
చాలా మంచిగా అనిపించింది. మేము ప్రతి సంవత్సరం దగ్గర నుంచి మా మామ వాళ్ళు ఆడ తిప్పిస్తారు. మంచిగా అనిపిస్తుంది, మాకు ఆనందంగా ఉంటుంది.
మా నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం ఉప్లూరు నుంచి వచ్చినాము. అంటే మా సంఘం తరపున ఒక 10 సంవత్సరాల నుంచి గణపతి పెడతాం. కానీ ఖైరతాబాద్లో గణపతి ఎట్లా ఉంటుంది అనేది ఒక 50 మంది చూడడానికి వచ్చినాం మేము. నిజామాబాద్ 50 మెంబర్స్ వచ్చినాము.
50 మెంబర్స్ వచ్చారు. ఓకే,
ఎట్లా ఉంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత ఎట్లా ఉండాలనేది గణపతి చూసినాం కదా, బాగుంది.
ఎలా అనిపించింది మరి?
అది తయారు చేయడం కానీ ఆ సెట్టింగ్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి.
బాలరాముడు ఉన్నారు కదా,
అవును, పక్కన అటు పక్కన ఇటు పక్కన బాగుంది సెట్టింగ్ వాళ్ళది కూడా, బలరాముడిది కానీ.
ఎలా అనిపించింది?
గణపతి చూడడానికి ఎప్పుడైనా ఎన్నిసార్లైనా రావచ్చు.
ఎలా అనిపించింది మరి చూసిన తర్వాత?
మస్తు మంచిగా ఉంది గణపతి, మంచి బలరాముడి విగ్రహంతో పాటు అంతకంటే మేము ఏదో అనుకుని వచ్చినాం, అంతకంటే ఇంకా రెట్టింపు బాగా మంచిగా ఉన్నది.
మీరు అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ సరిపోయినాయా?
ఇంత దగ్గర విగ్రహం ఫస్ట్ సారి ఇక్కడికి వచ్చి చూడడం అంటే ఇదే మొదటిసారి. మేము ఉప్లూరు నుంచి ఒక 10 మెంబర్స్ ఇక్కడికి వచ్చాము పొద్దున్న.
బాలరాముని పెట్టారు కదా, ఎలా అనిపించింది మరి?
చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది.
విలేజ్లల్లో కానీ సిటీలలో కానీ నిజామాబాద్లో కానీ చిన్న చిన్న విగ్రహాలు ఒక 10 అడుగుల, 20 అడుగుల, 30 అడుగుల విగ్రహాలు చూస్తాము. కానీ ఇంత పెద్ద ఎత్తున విగ్రహము పెట్టడం అనేది చాలా రోజుల నుంచి టీవీలలో, ఛానల్స్లలో, ఇట్లా న్యూస్లో, పేపర్లలో చూడడం కానీ ప్రత్యక్షంగా ఎప్పుడు చూడలేము. మేము 3 డేస్ బ్యాకే అనుకున్నాము, ఈ ఒకసారి కంపల్సరీ పెద్ద విగ్రహం ఎట్లుంటుంది, మరి ఇట్లా పత్రికలల్లో మీడియాలలో మంచిగా చూపెడతారు కదా, ఒకసారి పోయి చూద్దామని ప్రత్యేక దృష్టితోటే మేము ఒక 50 మంది మీకు కలిసి ప్రొద్దునే ఎర్లీ మార్నింగ్ 4 o'clock వెళ్ళినాము. ఇప్పుడు రీచ్ అయిపోయి చూసినాము. రియల్గా చూడగానే చాలా బాగా అనిపించింది. మళ్ళీ ఈసారి అవతారం కొత్త అవతారం కాబట్టి రామ అవతారంలో గణేశుడు మంచిగా ప్రత్యక్షమై చూపించినట్టు కండ్ల కట్టినట్టు కనిపిస్తుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. ఖైరతాబాద్ గణేష్ వచ్చారు కదా, ఫస్ట్ టైం వచ్చారా, ఇప్పుడు వచ్చారు?
అవునండి, లేదు ఫస్ట్ టైం వచ్చామండి.
ఎలా అనిపిస్తుంది అన్న?
చాలా సంతోషంగా ఉందండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఏపీ నుంచి కడప డిస్ట్రిక్ట్ అండ్ పుట్టూరు నుంచి వచ్చామండి.
ప్రత్యేకంగా గణేష్ చూడడానికి అక్కడి నుంచి వచ్చారా?
అవునండి,
ఎలా అనిపించింది మరి?
చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే
ఆ భగవంతుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరి ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని మనసాక్షిగా కోరుకుంటున్నాము.
అన్న, మీ పేరు?
హాయ్, మా పేరు రఘు.
ఖైరతాబాద్ వినాయకుడికి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ టైం వచ్చారా లేకపోతే?
మేము ఇక్కడ దగ్గరనే ఉంటాము.
ఓకే, ఇక్కడ లోకలా?
మేము ప్రతి లోకల్ ప్రతిసారి వస్తుంటాము. కానీ నిజంగా కమిటీ వాళ్ళకి చాలా మెచ్చుకోవాలి.
ఓకే,
ఎందుకంటే ఇంత పెద్ద గణేషుని పెట్టి తీయాలంటే మామూలు విషయం కాదు. మన చిన్న గణేషుని తీయాలంటేనే వేల లక్షల లక్షలు ఖర్చు అవుతుంది. ఇంత పెద్ద గణేషుని తీయాలంటే మామూలు విషయం కాదు. కానీ ముందుగా కమిటీ మెంబర్స్కి, రాజపాన గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
అంటే
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మీరు ప్రతిసారి వస్తుంటారు కదా, ఈసారి ఏమన్నా హడావుడి ఎక్కువ ఉందంటారా?
ఉంది, హడావుడి ఎక్కువ ఉంది. ఈసారి 70 అడుగుల గణేశుడు కాబట్టి చాలా కొంచెం హైట్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది.
దాదాపుగా 30 నుంచి 30 సంవత్సరాల నుంచి ఈ యొక్క కమిటీ మెంబర్ అంటే ఈ యొక్క మహాగణపతిలో అందరూ కమిటీ మెంబర్లే, అందరూ సభ్యులు అందరూ పాల్గొని సేవ చేయాల.
ఓకే,
అది ఎందుకంటే 1954లో ఒక్క అడుగుతో మొదలైనటువంటి ఈ యొక్క మహాగణపతి అప్పుడు ఇప్పుడు స్వర్గీయ శంకరయ్య గారు ఒక్క అడుగుతో మొదలుపెట్టారు. ఆయన తర్వాత స్వర్గీయ సింగరి సుదర్శన్ గారు వారు గతం ఒక 1 ఇయర్ బ్యాక్ చనిపోవడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి వారి కుమారుడు సింగరి రాజ్ కుమార్ గారు చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం అన్నింటికి దాదాపుగా ఈ యొక్క వినాయకుని తయారు చేయడానికి 3 నెలల ముందుగానే ఈ యొక్క కార్యక్రమానికి బయట నుండి తయారు చేయడానికి వస్తారు. దాదాపుగా ప్రతిరోజు 150 మంది ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో వినాయకుని తయారు చేయడానికి పాల్గొంటారు.
నమస్తే అండి.
నమస్తే.
సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రొద్దుటూరు, కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్.
కడప డిస్టిక్ నుంచి ఖైరతాబాద్ వినాయకుడి కోసం వచ్చారా? ఎన్ని రోజులు వచ్చారా? అంటే జర్నీ ఎంత టైం పట్టింది మీకు?
వేరే 6 8 అవర్స్.
ఎన్ని అవర్స్ పట్టింది? 8 అవర్స్లో వచ్చేసారు. ప్రత్యేకించి ఏమైనా పని మీద వచ్చారా హైదరాబాద్కి? వినాయకుడు చూడడానికి వచ్చారా?
వినాయకుడు చూడాలా, వేరే పని రెండు.
రెండు వచ్చారు. ప్రత్యేక అయితే వినాయకుడి కోసం వచ్చారు.
ఫస్ట్ వినాయకుడు దర్శనం చేసుకొని మళ్ళీ వేరే పని.
ఓకే, ఎలా అనిపించింది చూసిన తర్వాత?
చాలా సంతోషంగా ఉంది. ఇంత విగ్రహం చేసినందుకు చేసిన వారికి, ఇక్కడ కమిటీ మెంబర్లకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.
అంటే కమిటీ చేసిన సదుపాయాలు మంచిగా అనిపించింది, రేకుల షెడ్ కానీ లేకపోతే ప్రసాద విషయాలు మంచిగా అనిపిస్తున్నాయి మరి?
ప్రసాదాలు కానీ ఇక్కడ వచ్చిన జనాలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు సహకరించినందుకు చాలా ధన్యవాదములు.
ఓకే అండి, thank you. అక్క నమస్తే అక్క, ఫస్ట్ టైం వచ్చారా ఖైరతాబాద్ వినాయకుడికి?
ఫస్ట్ టైం వచ్చినాం.
ఎలా అనిపించింది అక్క?
బాగానే ఉంది. ఎప్పటి నుంచో రావాలి రావాలి అనుకున్నాము, ఇప్పటికి తీరింది అది.
ఇప్పటికి వచ్చారా? మరి దర్శనం చేసుకున్నారా మంచిగా?
ఇప్పటికి చేసుకున్నాం, మంచిగా అయింది.
ఎక్కడుంటారు మీరు?
మేము సికింద్రాబాద్లో
సికింద్రాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చారు, మంచిగా దర్శనం చేసుకున్నారు.
మంచిగానే.
మీకు ఎలా అనిపించింది అన్న? మీరు ఫస్ట్ టైం రావడం?
బాగుంది. ఫస్ట్ టైం మంచిగా అనిపిస్తుంది.
ఎలా అనిపించింది దర్శనం మంచిగా చేసుకున్నారు?
Hi bro,
first time వచ్చారా ఖైరతాబాద్ వినాయకుడి కాడికి?
ఫస్ట్ టైం అండి వచ్చింది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నల్గొండ అండి మాది. ఇక్కడ నానక్రామ్ కూడా హాస్టల్ ఉంటామండి.
ఓకే, ఫ్రెండ్స్ అంతా వచ్చారా?
ఇలాంటి
దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నామండి. బాగా నచ్చింది.
ఎలా అనిపించింది ఫస్ట్ టైం చూశారు కదా ఇంత పెద్ద వినాయకుడిని?
ఫస్ట్ టైం బాగా అనిపించింది. వినాయకుడు ఫస్ట్ టైం లైవ్లో చూడడం. ఎప్పుడు టీవీలో చూసేటోని, ఎప్పుడు దర్శనం చేసుకున్నాం, ఎప్పుడు అనుకుంటాం చిన్నప్పటి నుంచి. కానీ ఇంకా బాగా మంచిగా అనిపించింది సార్.
ఈ చిన్నారిగా చూసేశారు.
వినాయకుడు చూసినామండి.
ఓకే, మీరన్నా మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆంధ్ర.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆంధ్ర నుంచి వచ్చాను.
ఆంధ్ర నుంచి.
ఆ!
ఇక్కడ చదువుకుంటారా?
అహా! జాబ్.
జాబ్ చేస్తారు.
ఆ!
ఎలా అనిపిస్తుంది అన్న ఫస్ట్ టైం వచ్చారు ఇక్కడికి?
మంచిగా అనిపించింది.
ఫస్ట్ టైం వచ్చారు, దర్శనం చేసుకున్నారా?
ఫస్ట్ టైమ్ వచ్చాను. ఆ! దర్శనం చేసుకున్నాను.
మంచిగా అయింది దర్శనం అంతా?
ఆ! మంచిగానే అయింది.
అంటే కమిటీ సభ్యులు వాళ్ళు పెట్టిన సౌకర్యాలు అన్నీ మంచిగా ఉన్నాయా?
ఆ!
ఏమైనా ఇబ్బంది ఏం పడట్లేదా?
బానే. అహా! ఏం ఇబ్బంది పడలేదు.
ఓకే అన్న, thank you.
సరే.
ఇంతకుముందు ఇబ్బంది ఉండండి, ఇప్పుడు కొంచెం బాగానే ఉంది. కొంచెం బాగానే ఫెసిలిటీ బాగానే ఇచ్చిండ్రు. ఇంకా బాగానే కొంచెం ఈజీగా అయిపోయింది.
బాగానే.
5 నిమిషాలు. ఇంతకుముందు గంటలు గంటలు పడేది, ఇప్పుడు కొంచెం 5-10 నిమిషాలు అయిపోయింది. అంటే చిన్న చిన్నగా పెరుగుతున్నా కానీ ఎమ్మటే అయిపోయింది దర్శనం.
చాలా క్రౌడ్ వచ్చేస్తున్నారు కదా, చిన్న చిన్నగా పెరుగుతూ ఉన్నారు. దర్శనం.
కొంచెం కొంచెం స్పీడ్గా చేస్తుంటారు, కొంచెం వేగంగా. ఇంతకుముందు కొంచెం టైం పట్టేది. కొంచెం అట్లా.
ఓకే అన్న, thank you.
Thank you sir, thanks అన్న.
హాయ్.
First time వచ్చారా ఖైరతాబాద్ వినాయకుడు?
ఫస్ట్ టైం వచ్చానన్న.
ఎలా అనిపిస్తుంది?
బాగుందన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
మహారాష్ట్ర నుంచి, అంటే ఇక్కడ జాబ్ చేస్తాను నేను సాఫ్ట్వేర్లో.
ఓకే ఓకే, ఎంత పెద్ద వినాయకుడిని చూసారు?
ఫస్ట్ టైం దర్శనం చేసుకున్నాను.
ఫీలింగ్.
అంటే ఇంతవరకు ఇలాంటివి చూడలేదు ఎప్పుడు. మొబైల్లో, టీవీలో చూడడం జరిగింది. ఈసారి లైవ్ దర్శనంకి వచ్చాను. బాగుంది, చాలా బాగుంది ఇక్కడ.
ఓకే, తెలుగు బాగా మాట్లాడుతున్నారు కదా, బోర్డర్లో ఉంటారు.
అంటే నేను బార్డర్లో ఉంటాను, తెలంగాణ మహారాష్ట్ర. అవును సార్, కొమరంభీం డిస్టిక్.
ఓకే, దర్శనం మంచి జరిగింది.
దర్శనం బాగా మంచి జరిగింది.
ఓకే, అంటే ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
అవునన్న.
కమిటీ మెంబర్స్ వాళ్ళు పెట్టే సౌకర్యాలు మంచిగా ఉన్నాయి?
లేదు లేదు, బాగుంది, అన్నీ బాగున్నాయి సార్.